私は1個<声>のポンドを買ってください。 இதெல்லாம் கொடுப்பாங்க மொத்தம்

టూ వీలర్సు ఫోర్ వీలర్స్ ట్రాక్టరు కొన్ని కొన్ని దొంగతాలు ఎక్కువగా అవుతుంది ఎస్పీ గారు ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి దాని ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పడమే ఇన్స్పెక్టర్ గారికి రాబడి సమాచారం వరకు సుబ్బన్న జోహిద్ అనే వ్యక్తిని అరెస్ట్ జరిగింది ఇతను ఇంతకు ముందు ఒక ట్రావెల్ ట్రావెల్ ఏజెన్సీ పెట్టుకుని దాని వల్ల ఆధారపడి పెట్టుకోవాడు తన వెహికల్స్ కాకోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ బాడో తీసుకుని ట్రావెలింగ్ ఏజెన్స్ కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హాబీస్ లోనే గ్యామ్లింగ్ ఆన్లైన్ బిటింగ్స్ కు తాకడానికి ఆ డబ్బులు రొటేషన్ కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదో పెట్టాడు కుదో పెట్టి దాని డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేము కుదో వల్ల కుదవ పెట్టడం డబ్బులు ఇవ్వడం కావు కదా మొత్తంగా కొన్ని వెహికల్ దొంగతనం చేయాలి చేస్తున్నాడు ఆ విధంగా వెహికల్ దొంగతనం చేశాడు ఐదు వెహికల్స్ ఈ ఉదయోగెట్టాడు రాబడిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈ రోజు జరిగింది అందులో ఆరు వెహికల్ దొంగతనాల గురించి కాబట్టి ఐదు వెహికల్స్ కుదండి చీక్ చేసి మీ బండి నాలుగేకి వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు పదిహేను పదహేను డబ్బులు ఇస్తానికి పెట్టుకొని ఆ డబ్బులు ఇవ్వడానికి నమ్ముకోకుండా ఆ బండి దగ్గర దుమ్మకాలి

బట్ అతని బ్యాడ్ హ్యాబిట్స్ కు అతని వచ్చే ఆదాయం నీళ్ళు కాలాకాలను పాల్పడ్డాడు సినిమా కాళ్ళ దొంగ మెయిన్ కార్ ఏంటి అంటే ఈ కాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అతని దగ్గర అందరికీ ట్రావెల్స్ పెట్టాడు అతను డబల్ కీ చేసుకొని పెట్టుకుంటాడు డబల్ కీ ఉండడం వల్ల ఆ కార్ ఎక్కడ పార్క్ చేస్తాడు ఎక్కడ ఇది పూర్తి ఐడియా ఉంది పోయి ఆ పై తెచ్చేవాడు తీసుకునేవాడు రెండు పే చేసేవాడు కాబట్టి ఆ కారు పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను సఫిషియంట్ గా ఆ పీస్ పెట్టుకుని హోటల్ లాగా తెచ్చుకోవడం ఆ తర్వాత ట్రావెలర్ కాబట్టి ఆ కుదో పెట్టుకునే వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదో పెట్టి నార్మల్ థింగ్స్ లో కుదో పెట్టుకున్నారు దొంగతనం చేసిన పనులు కూడా రికవర్ సార్ అన్ని కార్లు రికవర్ అయిపోయి సార్ అన్ని కార్లు ఆరు కార్లు రికవర్ బయట కూడా ఉన్నాయి బయట తిరుపతి నుంచి వెహికల్స్ ఉన్నాయి చిత్తూరు నుంచి వెహికల్స్ ఉన్నాయి పాకాల వెహికల్స్ ఉన్నాయి బయట కూడా

పదకొండు వెహికల్స్ వేలు అరవై లక్షలుగా ఇది దాని ఫర్ ఇన్సూరెన్స్ దాని ప్రకారం అరవై లక్షలు ఉంటుంది అండి ఈ కార్లన్నీ మళ్ళీ ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే ఎలా సార్ ప్రాసెస్ యాక్చువల్గా ఇది మామూలు వేరే ప్రాపర్టీ ఇది రిజిస్టర్డ్ ప్రాపర్టీ ఒక నెంబర్ ఉంటుంది రిజిస్ట్రేషన్ ఉంది ఓనర్ ఐడి కార్డు పెద్ద ప్రాబ్లం ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ మధ్యాహ్న కోర్టు నుంచి వాళ్ళకు మా ద్వారా షిఫ్ట్ హ్యాండిల్ చేస్తాం గతంలో అయితే కోర్టు తీసుకోవాల్సింది ఇప్పుడు ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కొద్దిగా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ ను పక్కా గుర్తించబడితే కదా పోలీస్ గారికి ఇవ్వచ్చు అలా అంతకన్నా ముందు మీరు సీరియస్ పద్యనామా కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి ఇన్ఫర్మ్ చేసి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకుంటున్నారో వాళ్ళకు ఆ వస్తువును హ్యాండ్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసి సరిపోతుంది కాబట్టి వెహికల్స్ అని ఓనర్స్ తీసుకొని రిస్ చేస్తాం అట్ ద టైమ్ ఆఫ్ ట్రైల్ దూ ప్రొడ్యూస్ దాంట్లో ప్రాపర్టీ అట్ ద